ఇదేంద్రా మామ, ఇక్కడ ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు ఇంతమంది జనాలు ఎగబడుతున్నారు అనుకుంటున్నారా? ఇంతమంది జనాలు ఉండే లొకేషన్ ఇంకొకటి చూపించారంటే మ్యాటర్ ఏంటంటే మామ, రీసెంట్ గా నేను మా దోస్తుగాలు కలిసి అన్నవరంలో ఎంతో ఫేమస్ అయిన చికెన్ ని ట్రై చేయడానికి అయితే వచ్చాం. ఈ లొకేషన్ ఎక్కడో ఇంకా చాలా మందికి తెలియదు. అడ్రస్ ఎక్కడో తెలియాలంటే ఇప్పుడే ఈ వీడియో సేవ్ చేసుకోండి. ఈవినింగ్ టైం మాత్రమే పెట్టే ఈ షాప్ లో చికెన్ ని ట్రై చేయడానికి చాలా మంది జనాలు అయితే వస్తారు. వీళ్ళ దగ్గర అయితే chilli chicken, creamy chicken, chicken wings అని ఇలా చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. ఇంకా మనం కూడా ట్రై చేద్దామని అన్ని రకాల ఒక్కొక్క ప్లేట్ అయితే ఆర్డర్ ఇచ్చా. ప్రిపరేషన్ కూడా వేడి వేడిగా ఫ్రెష్ గా మన ముందే ఒకరు కోటింగ్ వేస్తూ ఇంకొకరైతే ప్రిపేర్ చేస్తున్నారు. ఫైనల్ గా 15 మినిట్స్ తర్వాత ఫస్ట్ అయితే Chilli chicken అయితే ఇచ్చారు. అలా టేస్ట్ చూసి ఒక వీడియో అన్న తీసుకొని వండ్రా బాబు అనే లోపలనే మన వాళ్ళు మొత్తం అయిపోయి చేశారు. నెక్స్ట్ అయితే క్రీమీ చికెన్ ఇచ్చేసారు. ఇది కూడా అయిపోయే లోపలే ఒక రుమాలి రొట్టి తీసుకొని ఈ క్రీమీ చికెన్ ని తీసుకొని తిన్నా. టేస్ట్ అయితే కొత్తగా భలే ఉంది. క్రీమీ చికెన్ అయిపోగానే కడాయి చికెన్ అయితే ట్రై చేసా. ఇది కూడా వర్తే అనిపించింది. పిట్ట కొంచెం కూతగనం అనే మాదిరి ఈ అన్నవరంలో వీళ్ళ షాప్ చిన్నదైనా కూడా టేస్ట్ మాత్రం అదిరిపోయేలా ఉన్నాయి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో ఈ లొకేషన్ లో దొరికే ఫుడ్ ని మిస్ కాకోకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. వీళ్ళ ఎగ్జాక్ట్ లొకేషన్ ఇంకా షాప్ నేమ్ డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ లో అయితే పిన్ చేశా. ఈ షాప్ అడ్రస్ ఇంకా డౌట్ ఉంటే డైరెక్ట్ నాకు డిఎం చేయండి, నేనే మీకు లొకేషన్ షేర్ చేస్తాను.